Hello all, welcome back to my channel. నేను మీ సౌజన్య ఈశ్వర్. అమ్మ ఎప్పటి నుంచో బ్యాంగిల్స్ చేంజ్ చేయాలి అంటూ ఉండింది, అందుకని చెప్పి మోడల్స్ చూద్దామని జిఆర్టీకి వెళ్ళాము. చాలా మోడల్స్ ఉన్నాయి, వాటిలో నాకు నచ్చినవి కొన్ని తీసి ట్రై చేశాను. ఈ సెట్ నాకు బాగా నచ్చింది. ఇది వచ్చేసి అరౌండ్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో వస్తుంది. నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇది ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు. ఇక్కడ చూపించే సెట్స్ అన్నీ కూడా twenty five grams to thirty five grams మధ్యలో ఉన్నాయన్నమాట. ఇప్పుడున్న Gold ప్రైస్తో క్యాలిక్యులేట్ చేస్తే two bangles three to four lakhs అవుతున్నాయి, including G S T and making charges అండి. ఈ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ నాకు కొంచెం విడ్త్ ఎక్కువ అనిపిస్తున్నాయి. నాకు నార్మల్ డైలీ యూస్కి ఎలా ఉంటాయో అలా తీసుకుందాం అన్నారనమాట. అందుకని చెప్పేసి ఇవి చూసాము. కాకపోతే ఇవి చాలా నార్మల్గా అనిపించాయి. ఇవి ఎప్పటి నుంచో ఉండే మోడల్సే కదా అన్నారనమాట. ఇలానే కొంచెం న్యూ మోడల్స్ ఏవైనా ఉంటే చూపించమంటే ఇవి చూపించారు. ఇవి సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా త్రీ బ్యాంగిల్స్ వేసుకున్నట్లు అనిపిస్తాయి. జిఆర్టీలో రెండు సెలెక్ట్ చేసి పక్కన పెట్టామన్నమాట. తర్వాత పక్కనే రేవతి స్టోర్స్ తంగమాలిగై ఉండింది, అక్కడికి వెళ్ళాము. ఇక్కడ డైలీ వేర్ బ్యాంగిల్స్ అలాగే లైట్ వెయిట్లో హెవీగా కనిపించే బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి అనిపించింది నాకైతే. ఈ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ డైలీ వేర్కి బాగుంటాయి అనిపించింది నాకు. ఇక్కడ కూడా అన్ని ట్రై చేశాను అనమాట. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ అవి నాకు కొంచెం రీజనబుల్గా అనిపించాయి. వేరే దగ్గర చూసినప్పుడు twenty four percent twenty five percent ఇలా మేకింగ్ ఛార్జెస్ ఉన్నాయి, కానీ ఇక్కడ ఎక్కువ మేకింగ్ ఛార్జెస్ ఉంటాయనుకున్నవి కూడా ట్వంటీ పర్సెంట్ లోపే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూపిస్తున్న బ్యాంగిల్స్ కొంచెం వెరైటీగా అనిపించాయి. ఇవి వచ్చేసి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ ఉన్నాయి. ఇక్కడ హెవీగా కనిపిస్తున్న ఈ బ్యాంగిల్స్ కూడా ట్వంటీ గ్రామ్స్ థర్టీ గ్రామ్స్లో ఉన్నాయన్నమాట. ఏవైనా ఫంక్షన్స్కి మ్యారేజెస్కి తక్కువ బడ్జెట్లో హెవీగా కనిపించే బ్యాంగిల్స్ కావాలంటే కనుక వీటిని ప్రిఫర్ చేయొచ్చు. ఇలాంటి బ్యాంగిల్స్ అకేషనల్గానే వేసుకుంటాం కాబట్టి కొంచెం డెలికేట్గా ఉన్నా కూడా మేనేజ్ చేయొచ్చు. డెలికేట్గా ఉన్నా కూడా బ్యాంగిల్ వంగిపోకుండా మిడిల్లో బ్యాంగిల్కి సపోర్ట్ ఇచ్చారనమాట. Gold తీసుకుంటున్నామంటే ఒకటి రెండు షాపులతో సరిపెట్టాం కదా. నెక్స్ట్ డే ఏవిఆర్ స్వర్ణ మహల్ అని చెప్పేసి అన్నానగర్లో ఉంది చెన్నైలో, అక్కడికి వెళ్ళాము. ఆ రోజు అన్నానగర్లో ఉండే అన్ని Gold షాప్స్ కవర్ చేసాము. ఫస్ట్ అయితే బ్యాంగిల్స్ సెక్షన్కి వెళ్ళాము. ఇక్కడ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, కానీ అమ్మకి ఆల్రెడీ చూశారు కదా, వాటితో పోలిస్తే ఇవి పెద్దగా అనిపించలేదనిందనమాట. అందుకే వీడియో కూడా తీయలేదు. సరే కదా అని చెప్పేసి రిటర్న్ బయలుదేరుతూ ఉంటే ఒకసారి డైమండ్ కలెక్షన్ చూడండి, మీరేం కొనక్కర్లేదు, ఓన్లీ కలెక్షన్ చూడండి అంతే అన్నారనమాట. సరే అంతగా చెప్తున్నారు కదా ఒకసారి చూసేసి బయలుదేరదామని చెప్పేసి డైమండ్ జ్యువెలరీ ఉన్న ఫ్లోర్కి వెళ్ళామన్నమాట. మోడల్స్ అవి కొంచెం డిఫరెంట్గా హెవీగా బాగా అనిపించాయి. నాకు Gold Diamonds ఇవి కొనే ప్లానే లేకుండే, కానీ అక్కడికి వెళ్ళి చూశాక ఒక సెట్ బాగా నచ్చిందనమాట. ఈశ్వర్ కూడా నీకు నచ్చింది అంటున్నావు కదా తీసేసుకో అని చెప్పారు. సరే అని చెప్పేసి తీసుకున్నాను. బ్రైడల్ సెట్స్ అవి చాలా యూనిక్గా అనిపించాయి నాకు ఇక్కడ. అమ్మ కోసం అని చెప్పేసి వెళ్ళి నేను తీసేసుకున్నాను. మొత్తానికి బిల్లింగ్ అది అవుతూ ఉంటే వీళ్ళు ప్రశాంతంగా కూర్చొని కాఫీ తాగుతున్నారనమాట.
నేనైతే నాకు అక్కడ కొంచెం డిఫరెంట్గా యూనిక్గా కనిపించిన కలెక్షన్ని వీడియో తీస్తున్నాను అనమాట, మీకు కూడా చూపించవచ్చు కదా అని చెప్పేసి. ఫైనల్గా బిల్లింగ్ అంతా అయిపోయింది. మేము తీసుకున్న ఐటెంని మా చేతికి ఇచ్చేసారనమాట. నేను ఏమేమి ఐటమ్స్ తీసుకున్నాను, ఎంత పడ్డాయి అనే వివరాలు కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అది సపరేట్ వీడియో చేసి పోస్ట్ చేస్తాను. Gold కాస్ట్ రోజు రోజుకి పెరిగిపోతుంది అంటున్నారు, కానీ నేను ఆ రోజు వెళ్ళిన అన్ని షాపులు కూడా రద్దీగానే కనిపించాయి. నేను వెళ్ళిన షాపుల్లో ఒక షాప్లో నాకు ఒక కొత్త ఐటెం కనిపించింది అనమాట. ఇదేంటి అని చెప్పి అడిగితే అక్కడ అక్కడ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. Bangle size, bangle width, bangle diameter, ఇలా బ్యాంగిల్కి సంబంధించిన అన్ని మెజర్మెంట్స్ ఈ ఐటెంతోనే మెజర్ చేస్తారట. సరే కదా అని చెప్పేసి నా బ్యాంగిల్ సైజు పర్ఫెక్ట్గా ఎంత ఉందో చూద్దామని చెప్పి నా బ్యాంగిల్ని తీసి మెజర్ చేసుకున్నాను. టూ ఎయిట్ ఉండింది. అప్పటికే నైట్ ఎయిట్ అయిపోయింది. అశ్విని వాళ్ళ ఇంటి దగ్గర కొత్తగా ఏదో పట్టు చీరల షాప్ ఓపెన్ చేశారంటే అమ్మ కూడా వదిన గారి చీరలట శారీస్ తీసుకోవాలని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. శారీస్ తీసుకుని అశ్విని వాళ్ళ ఇంట్లోనే డిన్నర్ చేసేసుకుని ఇంటికి వచ్చేసామన్నమాట. అమ్మ బ్యాంగిల్స్ తీసుకుందా లేదా, తీసుకుంటే ఏ బ్యాంగిల్స్ తీసుకుంది అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Until then keep watching.